అవునరా బాబు, చెప్తా. లోన మాట్లాడించి ఏర్పాటు చేద్దాం అంటున్నాను కదా.
చేద్దాం కాదు, చెప్పాలి ముందే.
ముందే చెప్తాం.
ఒకటి ఎంత
అదే ఎంత
పోలీసు ఒక చక్కగా వర్కౌట్ చేసుకొని ఈ ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేసి దాంట్లో కాపర్ వైర్ చోరీ చేసే ఒక ముఠాన్ని పట్టుకున్నారు. దీంట్లో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డబ్బు కోసము ప్రొటెక్షన్ లేని ట్రాన్స్ఫార్మర్స్, ఊర్లో పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ రైతులకి కరెంట్ అందించి వాళ్ళ పంటలు పండించుకోవడానికి సహాయపడే ఈ ట్రాన్స్ఫార్మర్ని వాళ్ళ స్వార్థానికి దాంట్లో ఉండే కాపర్ వైర్ కొట్టేయడానికి దాన్ని మొత్తం డ్యామేజ్ చేసి ఆ కాపర్ని దొంగలించి అమ్ముకొని వాళ్ళ విలాసాలకి వాడుకోవడానికి ఇది ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లోనే మనము ఒక నలభై ఒకటి ట్రాన్స్ఫార్మర్స్ వీళ్ళు ఏదైతే పగలకొట్టారో దాన్ని గుర్తించి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ విలువ వాళ్ళు ఎరెక్ట్ చేయాలనుకున్న ట్రాన్స్ఫార్మర్ రైతులకు ఉండాలనుకున్న అది ఒక నలభై ఒక లక్షల వరకు కాస్ట్ అవుతుంది ప్రాపర్టీ, వీళ్ళు డ్యామేజ్ చేసిన ప్రాపర్టీ. కానీ వీళ్ళు చాలా తక్కువ అమౌంట్ కోసము ఆ రాగి వైర్ని దొంగిలించుకొని ఒక ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోల రాగి వైర్ని దీని నుంచి దొంగిలించారు వాళ్ళు. అదంతా వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళే కాకుండా ఈ దొంగతనం చేసిన ప్రాపర్టీని కొన్న రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ మీద మొత్తం పదహారు కేసుల వరకు రిజిస్టర్ అయి ఉన్నాయి. దీని ద్వారా నేను మళ్ళీ ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి దాంట్లో రాగి కోసం మీ కక్కుర్తి కోసం ఒక పది రూపాయలు క్విక్గా సంపాదించాలి అని చెప్పి మీరు రైతులు ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి వాళ్ళ పంటకి నష్టం తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రాపర్టీ ఇట్లా డ్యామేజ్ చేస్తూ పోతే మీ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పీడీ యాక్ట్ కూడా పెడతాము. ప్లస్ ఇప్పుడు కూడా వీళ్ళని రిమాండ్ పంపించడానికి అన్ని చర్యలు తీసుకుంటాము. ఫాస్ట్ ట్రాక్లో వీళ్ళ చర్యలు కూడా వీళ్ళ మీద గట్టిగా ఉంటాయి. ఇది ఒక చిన్న నేరంగా భావించడం లేదు. ట్రాన్స్ఫార్మర్లు ఎవరైనా కొట్టి రైతులకు కానీ ఇబ్బంది కలిగించే విధంగా మీరు కానీ ప్రవర్తిస్తే ఖచ్చితంగా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అన్ని రకాలుగా మీ నెక్స్ట్ పీడీ యాక్ట్ పెట్టడము, తర్వాత మీకు సంబంధించి గవర్నమెంట్ ద్వారా ఏదైనా ఆస్తులు జప్తు చేయడం, అట్లాంటి చర్యలు ఏమైనా ఉన్నా కూడా దాని గురించి కూడా పరిశీలన చేస్తాము. మాకు తెలియదు దొంగలు తీసుకొచ్చారు అమ్మారు అంటే ఒప్పుకోవడానికి లేదు. ఇప్పుడు చూస్తే ఈ కేసులో నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి ఈ వ్యక్తి దగ్గర తీసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, దొంగతనం అని తెలిసినా ట్రాన్స్ఫార్మర్లు రైతులు నష్టపోతున్నారని తెలిసినా వాళ్ళ కక్కుర్తి కోసము ఈ ట్రాన్స్ఫార్మర్లన్నీ తక్కువ డబ్బుల్లో ఈ రాగి కొనుక్కొని బయటకి ఎగుమతి చేయడం ఇట్లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వస్తుంది. ఏం కొంటున్నాము, ఏ రాగి కొంటున్నాము, ఏ బంగారు కొంటున్నాము, ఏ సిల్వర్ కొంటున్నాము, it is your duty, you can't plead ignorance. నాకు తెలియదు అనేది ఒప్పుకోరు, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో నలభై ఒక్క కేసుల్లో నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి మీ దగ్గర అమ్మారు.
తక్కువ డబ్బుకు కొంటున్నారు. సో నాలెడ్జ్ డినై చేస్తే అది మీరు కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్యలాగే ఇన్వెస్టిగేషన్లో భావిస్తారు, ప్రిజంప్షన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళందరూ జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి నేరాలు ఏదైనా జరిగినా కూడా మీరు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయండి, ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి.